ముప్పై రోజులైంది మనం వైద్యం చేసి, నెలైంది.
అవును.
ఈ నెలలో నీకేం తేడా కనిపించింది? ఏం తగ్గింది?
బాగున్నాయి స్వామి, కాళ్ళు బాగానే ఉన్నాయి.
ఆ.
కాళ్ళు అన్నీ నడుచాను, బాగుంది. పాశం కట్టె వండబోకుండానే నడుచాను.
ఇదివరకు నడకకు ఇప్పుడు నడకకు, ఇదివరకు
కట్టె వండబోవాలా, చాలా ఇబ్బంది. ఎవరినైనా పిల్లలు
కట్టె పట్టుకొనే నడవాలి, లేకుంటే నడచని చేతనేది కాదు. ఇప్పుడు కర్ర లేకుండా నడుస్తున్నావు. Very good.
నడుస్తాను.
చర్చికి కూడా అప్పుడు ఎవరో పట్టుకొని వస్తున్నారు, తీసుకొని వచ్చేవాళ్ళు, పట్టుకొని చర్చికి తీసుకొచ్చేవాళ్ళు.
ఏ ఎవరన్నా బువ్వ అందుకు పెట్టడానికి
ఇప్పుడు ఆయన ఒకటి వస్తున్నాం.
నేను ఇప్పుడు ఒకదాన్ని వస్తా, ఎవరినైనా పిలుచుకొచ్చుకుంటా.
ఇదివరకు తోడు కావాలి, తోడు కావాలి, కర్ర కావాలి.
తోడు.
ఇప్పుడు తోడు అవసరంలా, కర్ర అవసరంలా. Very good.
అది మీ పుణ్యమే.
ఓకే,
ఇంకా ఈడ కొద్దిగా చూడు, ఇది నేను
అవన్నీ ఏం కావాలి, కూర్చో. ఇప్పుడు ఇదివరకు ఇప్పటికి చాలా బాగుంది. ఇదివరకు నడసని కానీ చేతనయ్యేది కాదు, కర్ర కావాలి.
అది కాక వాసిందాయి వాసిందాయి
వాపులు తగ్గినాయి, నొప్పులు
తగ్గినాయి.
నొప్పులు నొప్పులు.
తగ్గినాయి. ఇదివరకు ఇట్లా వంక ఉండేది బాగా, ఎంత వంక ఉంది తెలిసిన, ఇప్పుడు వంకలు తగ్గినాయి.
ఇంకా చాలా జంతుగడ్డ మాదిరి ఉండాలి.
అవు, నువ్వు అట్లనే కంటిన్యూ వాడుకో. నేనైతే నీకు తగ్గవనుకున్నా, నేనైతే నిజంగా చెప్తున్నా కదా.
అవునులే.
ఇంకా కట్టె లేకుండా నేనే నడుస్తాను అందరూ.
అంటే ఒక్కసారి ఈ వయసులో నీకు రావాలంటే శరీరం సపోర్ట్ చేయదు.
అవునులే, బాడీ సపోర్ట్ చేయదు.
దేవుని దయ వల్ల ఈ వయసులోనే ఆమెకు బాగా సెట్ అయినాయంటే ఇబ్బంది లేదు.
అది కాక మూడు మందులు తాగినా అంటే బోగ ఆకలి, బో బో తింటానా
మంచిది కాదు. పోవా.
అంటే ఆయన బెంగళూరు అంట అని చెప్పినా, బెంగళూరు కాదు పిల్లోడు, ఈ ఊరిలోనే ఉన్నాడు మా డాడీ అన్నాడు నీ కొడుకు.
అవును సార్, ఇది రాకుండా ఏం చేయాలి సార్ మా లాంటి వాళ్ళకు?
కొంచెం బెండకాయ, కొంచెము బెండకాయలు అవి ఎక్కువ తింటా ఉండండి.
మాకు కూడా.
పచ్చి బెండకాయ కొంచెం బాగా తింటా ఉంటే సరిపోతుంది.
పచ్చి బెండకాయలు తినాలా?
అప్పుడు కొర్ర బువ్వ అరటి బువ్వ అదే తింటాను మేము.
సరిపోతుంది. అంటే ఉదయం పూట పరగడుపునా సార్, లేకపోతే డే టైం? డే టైం ఓన్లీ బెండకాయలు ఒకటి తింటే సరిపోతుంది.
అట్లా తింటూ
రాత్రి పాశం పాశం బాగా తిన్నా, తలకాయ తిరుగుతుంది.
కొంచెము ఈ ఈ నేల మీద ఎక్కువ నడవకూడదు. వాకింగ్ పోతాము, మట్టి నేల మీద వాకింగ్ పోవాలి.
ఓకే ఓకే పోతాం.
అది మట్టి నేల మీద పోవాలి.
మట్టి నేల మీద.
నేను మర్చిపోయినా ఆయన భాష సార్ చెప్పి నేను తెల్లారుజామున పాశం చేసిన ఎట్లా చేయాలి అమ్మాయి పాశం అని బాగా తింటున్నా.
ఆ. ఆ.
బాగా ఒక ఆదివారం పెట్టినారా, చాలా బేసిన బేసుకుని మర్చిపోయినా.
కాదు సార్, నీళ్ళ ద్వారా వస్తుంది మనకు. మన దాని ఫిల్టర్ నీళ్ళలో మినరల్స్.
నీళ్ళకి కానీ వస్తాయి.
అదే మనం తాగే నీళ్ళలో
నీళ్ళు పోతా.
అవు.
మినరల్స్, విటమిన్స్ అవి ఉన్నాయి అన్నారు.
నీళ్ళు మామూలు నీళ్ళు తీసుకొని బాయిల్ చేసి పటిక ఉందా, పటిక ఇంత గోలి వేసి రాత్రి అంతా వేసి పొద్దున్నే ఆ నీళ్ళు వడపోసుకొని తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది.
ఫిల్టర్ నీళ్ళు. పటిక. అవును, వాటరే, బోర్ వాటరే మనకు కుళాయికి వచ్చాయి కదా, అందుకని వేడి చేసుకొని కొంచెం పటిక బెల్లం వేసుకొని తాగుతారు.
అంతే, ఏ వాటర్ అయినా పర్వాలేదు. బెల్లం కాదు, పట్టిక గడ్డం చేసిన తర్వాత పూస్తారు చూడు షాప్లో, మంగళ షాప్లో, రాయి తెల్లంగా ఉంటుంది అది.
పటిక పటిక
ఇప్పుడు రెండు రెండు కుళాయి చూసినా సార్, రెండు కుళాయిలు రెండు కుళాయిలుగా ఇల్లు పెట్టారు. ధర్మపోయే చూడే ధర్మపోయేదా.
చెప్పు.
ఇట్లా కొట్టుకుంటున్నావా?
కొట్టాలి.
కొట్టుకోవాలి అట్లా, కొట్టుకోవాలి.
నువ్వు కొంచెం కొడతా, కొంచెం తగ్గిస్తా.
సరే, నీకు ఎట్లా వీలైతే అట్లా చేసుకుంటా ఉండు.
నేను నీళ్ళు పోసుకున్నప్పుడు మొయ్యంగా కొడతా, మళ్ళా పండుకున్నప్పుడు పట్టించి మొయ్యంగా కొడతా.
ఇట్లా గుడ్డతో అంటున్నావా ఇట్లా?
నేను చేత్తోనే అంతా కొడతాను. నేను
మళ్ళీ బట్టతో అనాలి.
బట్టతో కాదు, చేత్తోనే. బట్ట నాకు తెలియదులే, మళ్ళీ అనుకున్నా, అడగలేదులే.
బట్టతో బట్టతో కూడా ఇట్లా నేను చేస్తానంటే వద్దులేము,
ఒప్పుకోరు ఇల్లు,
వద్దులే, నువ్వు చేసుకో.
వద్దులే నాయన, ఏంలే బలంగా కొడతాలే.
నువ్వు చేసుకోవడానికి పక్కన వాళ్ళు చేసుకుని తేడా వస్తుంది.
తేడా ఉంటుంది.
ఇప్పుడు మనం కటింగ్ మనం చేసుకోవాలి, ఎట్లుంటుంది మన కటింగ్ మనం
ఐదుకి ఆడవుతుంది.
అదంతా.
జిలా ఏమన్నా వస్తుందా వేసినప్పుడు? జిలా ఏమన్నా వస్తుందంటనా వేస్తే?
జిల్లా ఏమన్నా నవ్వ నవ్వ ఏమన్నా
జిలా నోవు
ఓయమ్మో, మళ్ళా నేను పోసుకున్నాక నీళ్ళు మైగా గీకి బెడ్షీట్.
అట్టా వద్దు, నవ్వు వచ్చినప్పుడు తీసేయి.
తీసేయాలి, నవ్వచ్చంటే తీసేయాలి.
చెప్పినాక పోయినసారి అట్లా నవ్వు
మర్చిపోయింది.
ఎక్కువ పెట్ట
నవ్వొచ్చినప్పుడు మళ్ళా తీసి ఇంకా
ఇంకా తీసి మళ్ళీ అతికే కాకు, తీసి వదిలేసేయి.
అతికేది వదిలే,
ఇంకా ఈసారి నోవ ఎక్కువ వచ్చిందనుకో పీకేసి
అతికేది
మళ్ళా మళ్ళా కనిపించిన
ఇంకా కరిపే ఆకు, మళ్ళీ వస్తుంది.
కరిపేది కరిపేది మళ్ళీ మళ్ళీ పుడుతుంది.
బెడ్షీట్తోనే పీకి పీకి పెట్టా చేత్తో కాదండి.
కాదు.
ఇప్పుడు ఈ ముప్పై రోజులు నీకు చాలా బాగుంది.
ఆ, ఆ, బాగుంది.
బాగుందా? కర్ర లేకుండా నడుస్తున్నావు.
ఆ,
ఇది వరకు కర్ర మంచి సపోర్ట్ కావాలి.
ఆ, మంచి పట్టుకొని రావాలి.
ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా నీ పని నువ్వు చేసుకుంటున్నావు.
ఆ, ఆ, బోకులు కడిగినా ఉమ్, మో మోకాళ్ళ మీద చేయి పెడితే నేను కూకున్నాం అనిపించాను నేను.
నొప్పులు తగ్గినాయి, వాపులు తగ్గినాయి, కొంచెం కొంచెం వంకలు తగ్గినాయి.
ఓయమ్మా.
కొంచెం వంకలు ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడు అవి కానీ తగ్గినాయి.
అవు. అవు.
ఆ, జాగ్రత్తగా వాడుకో, నేను చెప్పినట్టు పూర్తిగా తగ్గిపోతుంది.
ఆ, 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 సరే.
సరేనా? రైట్.